ప్రతిష్టాత్మకమైన వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు ప్రదర్శనను హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయంలో పౌర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ఈ ఉదయం ప్రారంభించారు. నాలుగు రోజుల పాటు కొనసాగే ఈ అంతర్జాతీయ విమానాల ప్రదర్శనను కేంద్ర విమానయాన శాఖ, ఫిక్కీ సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. అమృత్కాల్లో భారత్ను ప్రపంచంతో అనుసంధానించడం అనే ఇతివృత్తంతో ఈ ప్రదర్శనను నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య మాట్లాడుతూ పౌర విమానయాన రంగంలోని సామర్థ్యాలను వినియోగించుకుంటూ ప్రభుత్వం బహుముఖ కార్యకలాపాలను చేపడుతోందని తెలిపారు. ప్రజల మధ్య అనుసంధానానికి, సామాజిక ఆర్థిక ప్రగతికి పౌర విమానయాన రంగం సరి అయినదని, ఇది వసుదైవక కుటుంబకం నినాదాన్ని సాకారం చేయగలుగుతుందని అన్నారు. ఆధునిక మౌలిక సదుపాయాలు, కొత్త విమానాశ్రయాల ద్వారా ఉద్యోగావకాశాలు కలుగుతాయని అన్నారు. దేశీయ విమానయాన ట్రాఫిక్ యాభై ఏడు శాతానికి పెరిగి ప్రపంచంలో అతిపెద్ద విమానయాన రంగంగా అవతరించిందని, రెండు వేల ముప్పై నాటికి ప్రయాణికుల రద్దీ మూడు వందల మిలియన్లకు చేరుతుందని జ్యోతిరాదిత్య సింధియా తెలిపారు.
In the last hundred years has ensconced and embodied relentless pursuit of innovation, relentless pursuit of advancement, and always led the technology curve in terms of bringing about new paradigms of innovation that then trickle down to other sectors across the globe. It is also a sector that provides a platform for exchange of ideas, for exchange of knowledge, for an exchange of experiences. And it is the potpourri or the bowl of bringing these ideas of information, knowledge and experience together that makes the world truly one.